ఏదైతే తెలుగుదేశం పార్టీ నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకొని నలభై నాలుగవ వసతిలో అడుగుపెట్టినటువంటి సందర్భంలో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుల యొక్క జయంతిని పురస్కరించుకొని మరి కడపలో mahanadu నిర్వ నిర్వహించాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాన్ని తీసుకుని మరి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మరి కొన్ని ఎక్కడైతే ప్రాంగణాలను రేపు mahanadu నిర్వహించడానికి ప్రాంగణాలను కొంచెం చూడడం జరిగింది. ఇందులో మరి పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే ఇన్ఛార్జ్ మంత్రి సబితమ్మ గారు, మా సీనియర్ మంత్రి మా అనగాని గారు, అలాగే జోనల్ కోఆర్డినేటర్సు, ఇన్ఛార్జెస్, ఎమ్మెల్యేస్, ముఖ్యంగా చైతన్య రెడ్డి గారు, నెక్స్ట్ మా కాలువ సీనియర్ నాయకులు కాలువ శ్రీను గారు, సుధాకర్ గారు, అలాగే వరదరాజుల రెడ్డి గారు, మాధవి గారు, చైతన్య గారు, వీళ్ళంతా కూడా, అలాగే మా కార్యవర్గం అంతా కలిపి జిల్లా కార్యవర్గం అంతా కలిపి ఇక్కడ రావడం జరిగింది. మేము మూడు ప్రాంగణాలను చూసాం. ఒకటి ఇప్పుడు ఎక్కడైతే మేము ప్రెస్ మీట్ పెట్టామో ఇది ఎన్జిఓస్ కాలనీ అంటున్నారు, జైలు దగ్గర. సో ఇది చాలా పెద్ద ఏరియా, సుమారు ఐదు వందల ఎకరాల దాకా ఉంది. ఇదొక ప్రాంగణం చూసాం. రెండో ప్రాంగణం సీకేదిన్నె మండలం, అక్కడ
Jayaraj Gardens,
Jayaraju gardens ఆ గ్రామం దగ్గర చూసామండి. అది కూడా అది కూడా చాలా ప్లెయిన్గా ఉంది, బట్ అది గవర్నమెంట్ ల్యాండ్ అంటున్నారు. ఇది Private plus government land కూడా ఉన్న ప్లెయిన్గా ఉంది, అది కూడా అది కూడా పరిశీలించాం.
private private.
మూడోది అక్కడ ఎయిర్పోర్ట్ దగ్గర శాటిలైట్ టౌన్షిప్ దగ్గర కూడా చూడడం జరిగింది. ఈ మూడు ప్రాంగణాలను తీసుకెళ్లి జాతీయ అధ్యక్షుల వారికి, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి వంటి లోకేష్ బాబు దృష్టిలో పెడతామండి. వారు మళ్ళీ ఇక్కడ టెక్నికల్ టీంలు పంపించి ఇది ఎంతవరకు సాధ్య అసాధ్యాలను చూసుకొని మరి ముందుకు వెళ్ళడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇందులో చాలా చురుగ్గా మా నాయకులందరూ కూడా పాల్గొని ఈ ఈ కార్యక్రమాన్ని మంచిగా ముందుకు తీసుకెళ్ళడం మాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తూ, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అంటేనే ఈ దేశంలో సుమారు పన్నెండు వందల పార్టీలు ఉన్నాయి. క్రమం తప్పకుండా అన్నీ ఏదైతే రూల్స్ ఉన్నాయో, రెగ్యులేషన్స్ ఉన్నాయో ఆ మాదిరిగా పార్టీని నడిపిస్తున్నటువంటిది తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో కూడా మంచి నాయకులను తయారు చేసి ఈ రాష్ట్రానికి అందించే పార్టీగా చరిత్రలో నిలుస్తుంది నిలుస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.